జ్యోతిష బాలశిక్ష శాంతి మార్గాలు కొత్తదనం ఎందుకు వస్తుంది? మనిషి యొక్క జీవనశైలి ప్రధానంగా మారింది. మొదటి ఎపిసోడ్లో కొన్ని అంశాలు చెప్పుకున్నాం. మా చిన్నతనంలో శాంతి మార్గాలు అంటే గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, ఏదైనా స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, దాంతో వాళ్ళు సంతృప్తి పడేవాళ్ళు. ఇవాళకి కూడా మీ అందరికీ కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తానండి, భగవంతుడు ఉన్నాడు అని నమ్మకం ఉంటే జ్యోతిష్ శాస్త్రరీత్యా శాంతి మార్గాలు చెప్పించుకున్న వాళ్ళు ఎవరైనా సరే నవగ్రహ సంబంధమైన శాంతులే చేసుకోవాలి తప్పితే, నవగ్రహాలే అధిదేవతలకు సంబంధించినటువంటి శాంతులు చేసుకోవాలి తప్పితే ఏవేవో కొత్త కొత్త పూజలు పునస్కారాలు ఇవన్నీ కొత్త అంటే కొత్తగా ఇన్నోవేటివ్ కాదు. పూజలన్నీ కూడా దేవతామూర్తులన్నీ కూడా మనకి ముందుగా ఉన్నవే, మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. కానీ అసలు ప్రధానంగా ఈ శాంతి చేయించుకున్నటువంటి వ్యక్తి నియమం పాలన చేయకుండా పూజలు పునస్కారాలు చేసుకుంటే వీటి మూలంగా అవుతుందని కూడా మాత్రం తప్పు. ఒక విద్యార్థి స్కూల్కి వెళ్ళాడు, వాడు ఇంకో విద్యార్థి కూడా స్కూల్కి వెళ్ళాడు, ఇద్దరికి సమానమైన మార్కులు వచ్చినాయి. ఈ సమానమైన మార్కులు వచ్చినప్పుడు స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి అని ఆలోచన వచ్చినప్పుడు స్కూల్కి రెగ్యులర్గా వచ్చాడా, స్కూల్లో చాలా డిసిప్లిన్గా ఉన్నాడా, యూనిఫామ్ వేసుకుని వచ్చాడా, మన స్కూల్ నియమాల ప్రకారంగా అనుసరించాడా, ఇద్దరు ఎవరు అనుసరించారు చూసి దాని ప్రకారంగా ఫస్ట్ ప్రైజ్ ఇస్తూ ఉంటారు. అదే మాదిరి ఇక్కడ పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ మరి సంబంధమైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు అన్నీ కూడా వాళ్ళు కూడా కొంత ఇన్వాల్వ్ అయ్యి పూజలు చేసుకుంటూ ముందుకు వెళ్తే అప్పుడు ఈ యొక్క పూజలు ఫలితాన్ని సంతృప్తికరంగా ఇస్తూ ఉంటాయని గమనించుకోవాలి. వాళ్ళు నిద్రపోతూ ఉండడం, లేకపోతే ఏదైనా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉండడం, ఏ వాకింగ్ వెళ్ళిపోవడం, మనకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, మనం పూజ చేస్తున్నాం వాళ్ళ తరఫున, మనం పూజ చేస్తూ చెప్పులు వేసుకోవడం కదా. మరి అలాంటప్పుడు ఆ యజమాని వాడు చెప్పులు వేసుకుని జాగింగ్ వెళ్ళిపోతాడు, స్నానం చేయకుండా ఉంటాడు. స్నానం చేయకుండా నువ్వు ఎట్లా పూజ చేయవో, నీ రిప్రజెంటేషన్ ఎవరు తీసుకుని ఋతుకరణ తీసుకుని జపం చేస్తున్నాడో అతను చేస్తున్నప్పుడు కూడా నువ్వు చెప్పులు వేసుకోకూడదు, నిద్రపోకూడదు, మరి శాస్త్రీయంగా ఉండాలి. ఉంటేనే పూజలు వ్రతాలు ఫలితాలు వస్తాయి. అవి మానేశారు. మానేసేసి అసలు అంత నియమంగా ఉండాల్సిన పరిస్థితులు వచ్చేసరికి గుడికి వెళ్ళాలి, గోపురానికి వెళ్ళాలి, లేదా గుళ్ళో ప్రదక్షిణాలు చేయాలి, లేదా స్తోత్రం పారాయణ చేసుకోవాలంటే అవన్నీ కూడా కొంచెం చికాకు అనిపించేసినాయి. రోజు రోజు లైఫ్ స్టైల్లో మార్పులు వచ్చేసరికి మనిషి అవసరాలు పెరిగినాయి, జీవనశైలిలో విద్యా విధానంలో మార్పులు. పూర్వం ఇంట్లో ఒక 7 మంది ఉండేవాళ్ళు, ఎవరో ఒకరు పిల్లల్ని స్కూల్ దగ్గర దింపడం, లేకపోతే వాళ్ళంతా వాళ్ళు వెళ్ళడం, స్కూల్ దగ్గరలో ఉండడం జరిగేది. వాళ్ళ స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్ళడం దగ్గర నుంచి డ్యూటీలు వచ్చేసరికి ఈ శాంతి మార్గాల్లో చాలా ఏదో స్విచ్ ఆన్ చేస్తే వర్క్ వచ్చేసినట్టుగా ప్రతిదానికి కూడా ఈ ప్రజలు ఎట్లా కోరుకుంటున్నారంటే నాకు త్వరగా పని పూర్తయిపోవాలి అనే ఉద్దేశాన్ని బేస్ చేసుకుని దానికి ఏదైనా కొత్తదనంతో ఉన్నటువంటి పూజలు పునస్కారాలకి ఎక్కువగా ఆశపడి ఆశతో ముందుకు వెళ్తున్నారు. అయితే ఇక్కడ యథార్థం ఏమిటి అని గమనించుకోవడం అనేది మానేశారు. లేకపోతే ఒక ఏనుగు వెంట్రుకతో ఉంగరం చేస్తే అది బాగా లాభాన్ని ఇస్తుంది అంటే చివరికి వెంట్రుకలు కూడా ధరించుకోవడం పెట్టారు. యాక్చువల్లీ మనం తల మీద ఇట్లా జుట్టు ముట్టుకుంటే అంటే చేయి కడుక్కోమంటారు. ఆ తల మీద చేయి పెట్టుకుని జుట్టు ముట్టుకున్నాక ఆ చేతితో దేన్ని ముట్టుకోకూడదు. పూజలు పునస్కారాలప్పుడు కూడా అందుకోసం జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం చాలా నియమాలు అనేవి. మరి వాళ్ళ ఆ వెంట్రుకలకి అంత ప్రాధాన్యం ఇచ్చేసేసి వెంట్రుక తీసుకొచ్చి చేతికి పెట్టుకుని పూజ చేస్తే కలిసి వస్తుందంటే ఏమన్నా నమ్మొచ్చా? వెంట్రుక ముట్టుకుంటేనే దరిద్రం, అందులోనూ ఊడిపోయిన వెంట్రుక ముట్టుకుంటే ఇంకా దరిద్రం అని చెప్పి శాస్త్రవాక్యం పెడితే అది వైదిక సాంప్రదాయం చర్చ మనకు అక్కర్లేదు. మనకి వెంట్రుక పెట్టుకుంటే కలిసి వస్తుంటే ఆడెవడికో కలిసి వస్తుంటే అంటాడు, ఎవడో లేపుతాడు. ఏమండి, చిన్నప్పుడు మేము కూడా మరి తిరుపతి వెళ్ళాం. మన చిన్నప్పుడు ఎవరు కూడా, నాకు 50 ఇంకా పైన 70 వాళ్ళని 80 వాళ్ళని అడగండి, ఎవరైనా కాళ్ళకి నల్లబట్టి కట్టుకు తిరగడం ఎప్పుడైనా చూసారా? కంకణం వేసుకోవడం అనేది కాలికి కడియం లాంటిది ఒకటి వేసుకునేవాళ్ళు తిరుపతి వెళ్ళడానికి మొక్కు. అది మా చిన్నప్పుడు కూడా మా విజయవాడలో ఇద్దరు ముగ్గురు పెద్దలు అట్లా వేసుకుని కంకణం వేసుకుని ఆ మొక్కు తీరిన తర్వాత వెళ్ళి అక్కడ విడిచి రావడం అనేది చూశాను. కానీ ఇప్పుడు ఈ నల్లపట్టి కట్టుకోవడం అంటే ఏమిటో అర్థం కావట్లేదు. వేసుకుని అది ఫ్యాషన్ అయిపోయింది, ఇట్లా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తిరుపతి వెళ్ళడానికి మొక్కు అంటూ ఉన్నారు. అలాగే భక్తి మార్గాల్లో మొక్కుల్లో కూడా మనిషి అవసరాలు అత్యాశ అట్లా నడిపించేస్తున్నాయి. అసలు వెనక్కి తిరిగి మన చరిత్ర ఏంటి, మన వాళ్ళు ఏం చేశారు, పెద్దలు ఎట్లా అనుష్ఠించారు, వాటిని చూసి మనం పాటించాలి, వాటిని అనుష్ఠిద్దాం అనేటువంటి ఆలోచన అనేది అందరికీ పోయింది. ఎంతసేపు నేను వాడెవడో చేసేట వాడికి కూడా కలిసి వచ్చిందంట అంటాడు. ఈ నేపథ్యంలో ట్రెండ్ మారుతూ వచ్చింది. 1990స్లో ఏ మనిషికి కష్టం వచ్చిందని గుడి గోపురం కంటే కూడా వాడి ఇంటికి వాస్తు మార్పించుకోవడం అనేది మొదలెట్టాడు. ఈ వాస్తు ఎట్లా అంటే మరి దారుణంగా, నేను అప్పుడే కరెక్ట్గా ఎంటర్ అయ్యాను ఫీల్డ్లో. 88లో నేను జ్యోతిష్ శాస్త్రం అభ్యాసం మొదలెట్టాను. గురువుగారి దగ్గర చదువుకుంటూ కాలేజీకి వెళ్తూ ఉండేవాడిని. చాలా నాస్తికవాదం చేస్తూ ఉండేవాడిని కావాలని. కారణం అంటే సబ్జెక్ట్ బయటకు వస్తుంది. మా గురువుగారు కూడా నాకు అట్లా అలవాటు చేశాడు. శాస్త్రంలో ఆయన చెప్పిన మాట అంటే, శాస్త్రంలో ఎవరైనా చెప్పినా ఫస్ట్ విను, గౌరవించు, కానీ దాన్ని పబ్లిక్లో చూసి అది అమలు జరుగుతుంది లేదా అని చెప్పేసి చూడు అని. నేను కూడా ఎంపీసీ స్టూడెంట్ని కాబట్టి ఒక రూలు అది బయట అమలు చేశాక అది ఫాలో అవుతుంది అంటే సైన్స్ కింద తీసుకోవడం అలవాటు నాకు కూడా ఉంది. ఈ నేపథ్యంలో వాస్తు విషయాలకి ఎంత దారుణం అయిపోయిందంటే, ఇంటర్లో మార్కులు బాగా వచ్చి, అప్పుడే రెసిడెన్షియల్ కాలేజ్ స్టార్ట్ అయిన టైము కొత్తగా, ఇంటర్లో బాగా మార్కులు వచ్చి ఎంసెట్లో ర్యాంక్ రాకపోతే ఇంట్లో వాస్తాడా ఉందని రిపేర్ చేసుకునే స్థాయిలోకి మానసికంగా దిగిపోయారు ప్రజలు. ఇది నిజంగా మరి మానసిక దౌర్భాగ్యమా, లేకపోతే నిజంగా వాస్తు అంత శాంతి మార్గాలు ఉన్నాయా? ఎంసెట్కి ఇంటర్కి సంబంధం ఏంటండి? ప్రాక్టికల్ నేను చూశాను, నేను ఆ టైంలో ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పుడు ఎవరేం చెప్పినా విను నేను. కారణం అంటే 1990స్లో నేను ప్రాక్టికల్గా పబ్లిక్లో ఇట్లాంటి ఇష్యూస్ చూసిన వాడిని కాబట్టి నాకు ఇప్పుడు కొత్తగా ఎవరేం మాట్లాడినా విను నేను. నేను వెళ్ళిన చోట్ల కూడా చూసేట్లాగా మా గురుగారితో పాటు వాస్తు చూడడానికి వెళ్ళిన చోటల్లా నేను కూడా ఎంబీబీఎస్లో ఎంసెట్ రాస్తే ర్యాంక్ రాలేదని చెప్పి ఇల్లు వాస్తు బాగు చేసుకోవడం పిలిస్తే మా తాతగారు అపహాస్యంగా నవ్వేసి వచ్చాడు, ఏంటి ఇది పైత్యం వాళ్ళకి అని చెప్పి. ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి మంచి జాబులు వచ్చి ఉద్యోగాలు వచ్చి ఉంటే ఒకడికి రాకపోతే వాడి కోసం వాస్తు మార్చడం, నలుగురు బాగుంది. ఈలోపు అట్లాంటి పైత్య పుస్తకాలు రాసిన పండితులు కూడా పెరిగిపోయారు. ఆ 1990 to 2000 మధ్యలో చాలా వెర్రెక్కిచ్చేటువంటి పుస్తకాలు రాసినటువంటి వాస్తు పుస్తకాలు రాసిన పిచ్చివాళ్ళు కూడా పెరిగారు. వాళ్ళ మూలంగా ప్రజలు పిచ్చివాళ్ళు అయ్యారు. కారణం ఏంటి? ఒకే ఇంట్లో ముగ్గురు ఉంటే ఇద్దరికి బాగుండి ఒకరికి బాగుండకపోతే వాడి రూముట ఆ డోరుట తేడాట. ఏమండి, ఏమన్నా అర్థం ఉందా? పెళ్లి కాని పిల్లలు మగ పిల్లలకి ముగ్గురు ఒక రూమ్ ఇచ్చే ఇళ్ళు ఉన్నాయా మనకి ఏమన్నా ఎప్పుడైనా? వరుస గదులు 3 గదులు అద్దెకుండేవాళ్ళు. అప్పట్లో జంట ద్వారాలు ఉండేవి. సెంటర్ డోర్కి సెంటర్ గోడకి ఇటో ద్వారం ఇటో ద్వారం ఉండేది. తూర్పు ఆగ్నేయ ద్వారాలు ఉన్నటువంటి పోర్షన్లు అద్దుకున్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి మంచి చదువులు అయ్యి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు బాగా సెటిల్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అటువంటి ద్వారాలకు వాస్తు మార్పిచ్చే పరిస్థితి వాళ్ళు కనబడుతుంది. అట్లా పనికిరాదు, నా పోర్షన్ ఆ తూర్పు ఆగ్నేయ ద్వారం అయింది కదా, నడక పనికిరాదని ఆ వాస్తు ఆ రోజుల్లో అట్లాంటి ప్రకోపాన్ని చూపించింది. ఆ వాస్తు సీజన్ అయిపోయింది. ఆల్మోస్ట్ 95 2000 మధ్యలో డైమండ్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా నవరత్నాలు, నవరత్న ధారణ, అబ్బో దాని గురించి పెద్ద పెద్ద స్టోర్స్, టీవీలో ప్రోగ్రామ్స్, మొత్తం అంతా మీడియా బాగా కంటిన్యూగా ఎత్తేసింది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని వాడుకుని మన వాళ్ళందరూ కూడా నవరత్నాల జోలికి వెళ్ళి నవరత్నాలతో వ్యాపారం అనేది బాగా ప్రారంభిస్తారు. ఈ నవరత్నాలు పిచ్చేంతవరకు అంటే చివరికి అసలు ఏ రత్నం పెట్టుకోవాలి దానికి ఒక పెద్ద కాన్సెప్ట్. ఈలోపు సంఖ్యాశాస్త్రం వచ్చింది. సంఖ్యాశాస్త్రంతో పాటు శాంతి మార్గాలు. ఈ శాంతి మార్గాలు అనేక రకాలుగా వచ్చేసినాయి. ఏమిటి అనేది అసలు బేస్ మర్చిపోయారు. నాకు గ్రహంతో ఇబ్బంది వస్తుంది, గ్రహానికి ప్రత్యక్షంగా శాంతి చేసుకోవాలనే విషయాన్ని మర్చిపోయారు. మర్చిపోయి ఇంకా ఇతరమైనటువంటి వ్యవహారాలను కూడా చేసుకుని ముందుకు వెళ్ళడానికి బాగా అలవాటు పడిపోయారు. ఇది ఎంతవరకు సబబు అంటే ఎవడు కూడా దాన్ని పట్టించుకోవడం మానేశారు. ఇంకా సబబు లేదు, పాడు లేదు, నాకు ఎంతసేపు నాకు అక్కడ వాడెవడో రాయి పెట్టుకున్నాడు వాడు కలిసి వచ్చింది, వీడెవడో రప్ప పెట్టుకున్నాడు కలిసి వచ్చిందని చెప్పేసి అనేవాడు తప్పితే ఇది కరెక్టేనా అనే ఆలోచించే పరిస్థితి కూడా ఎవరికి లేకుండా పోయినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని కూడా మనం కాదు అంటే చివరికి మన మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది. ఇంకా ఈ క్షేత్రాలు అవి వెళ్ళడం అనేది ఒక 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 స్టేటస్ సింబల్ అయిపోయింది. బదిరి వెళ్తున్నాం, ద్వారక వెళ్తున్నాం, పూరి వెళ్తున్నాం అంటే అవి అక్కడ భక్తితో కార్యక్రమాలు వ్యవహారాలు ఏమిటంటే వెళ్ళొచ్చామనేది ఒక స్టేటస్ సింబల్. ఆ పూజ ఇక్కడ జరగదా? నిజంగా గుళ్ళల్లో మన ఇంటి దగ్గర చేసుకున్నంత డీటెయిల్డ్గా మొత్తం లెందీగా ప్రాసెస్ అంతా కూడా చేసుకునే అవకాశం. ఒక మత్స్యంత్రం పెట్టుకుండాయా ఇంటికి సంబంధించిన వాస్తుదోషాలు పోతాయి. ఆ మత్స్యంత్రాన్ని జపం ఇంట్లోనే చేయించి ప్రతిష్టాకల్పంతో యాజ్ it ఈస్గా పెట్టుకోండి అంటే బ్రాహ్మణులు డబ్బు కోసం చేస్తున్నాడు అంటాడు. అక్కడెక్కడో ఎవడో యంత్రం ఇస్తాడు, తీసుకొచ్చి మాత్రం నీకు పెడతాడు. ప్రతి ఇంట్లోనూ కొన్నాళ్ళు యంత్రాల ట్రెండ్ నడిచింది. యంత్రాలు పెద్ద పెద్ద మిషన్ల ద్వారా, కంప్యూటర్ల ద్వారా యంత్రాలు వేసి చేసేటువంటి పరిస్థితి. డివోషనల్ వేవ్స్ అనేవి ఏవైనా సరే మనం బేస్ చేసుకోవాలి అంటే మనం ఇన్వాల్వ్ అయితే డివోషనల్ వేవ్స్ ఉంటాయా? మన పేరు మీద అక్కడ పూజ జరిగితే మనకు డివోషనల్ వేవ్స్ వస్తాయా? ఒక సైంటిఫిక్గా ప్రాక్టికల్ ఆలోచించండి. దేవుడు లేడు అనే మాట పక్కన పెడదాం, దేవుడు ఉన్నాడు అనుకుంటే నువ్వు మెడిటేషన్ చేస్తే డివోషనల్ వేవ్స్ అనేది నువ్వు స్వతంత్రంగా ఇన్వాల్వ్ చేసినటువంటి హోమంలోనూ పూజలోనూ నీకు ఆ యొక్క ఆనందకరమైనటువంటి మానసిక వ్యవస్థ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్లో వస్తుందా, ఎక్కడో జరిగితే వస్తుందా? ఈ కామన్ థింగ్ కూడా మన వాళ్ళు ఆలోచించకుండా పరిగెత్తేటువంటి పరిస్థితి వాళ్ళ శాంతి మార్గాల్లో చోటు చేస్తుందంటే మనిషికి అత్యవసరంతో పరిగెత్తున్నారు. ఇందాక చెప్పానే, స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా వీడియో వెళ్ళాల్సి వస్తుంది, లేదు ఒక ఆటో పెడితే దాని ఖర్చు స్టార్ట్ అవుతుంది, దాన్ని డబ్బులు సంపాదించాలి. పూర్వం మున్సిపాలిటీ స్కూల్లో చదివేసి మంచి మంచి తెలుగుల పిల్లలందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి వ్యాపారాలు చేసి ఉద్యోగాలు చేసి సంపాదించారు. ఆల్మోస్ట్ రెసిడెన్షియల్ కాలేజ్ ఇందాక చెప్పాను సార్, 1990స్లో విజయవాడ ప్రాంతాలు, చుట్టుపక్కల ప్రాంతాలు రెసిడెన్షియల్ కాలేజ్ స్టార్టింగ్ 1990 తర్వాతే కార్పొరేట్ సెక్టర్లో. అప్పటి వరకు మామూలు స్కూళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉండేవి. అక్కడ అంత పూర్వం అయితే చిన్న కాన్వెంట్ లేకపోతే మున్సిపాలిటీ స్కూల్లో చదువుకున్నారు వీళ్ళు. అట్లా పిల్లలందరూ కూడా మంచి మంచి వ్యాపారాల్లో ఇవాళ ఉన్న పెద్దవాళ్ళందరూ వాళ్ళే మున్సిపాలిటీ స్కూల్లోనూ, జడ్పీ స్కూల్లోనూ, పంచాయతీ స్కూల్లోనూ చదివి అమెరికా వెళ్ళిన వాళ్ళు, లేకపోతే శాతవాహన కాలేజీ, శారదా కాలేజీ ఇట్లాంటి కాలేజీలో చదువుకుని, ఎస్ఆర్ఆర్ కాలేజీ, ఇట్లాంటి సిద్ధార్థ కాలేజీ, ఇట్లాంటి కాలేజీ చదివి అమెరికా వెళ్ళి స్థిరపడి, ఆస్ట్రేలియా వెళ్ళి స్థిరపడి పెద్ద పెద్ద స్థాయిలో స్థిరంగా ఉన్నవాళ్ళు ఇవాళ కొత్తగా వచ్చినట్టు వాళ్ళ కాకుండా. మరి ఈ కార్పొరేట్ సెక్టర్ స్టార్ట్ అయ్యాక లక్ష లక్షలు ఖర్చులు పెట్టి ఫీజులు చదివించడానికి మళ్ళీ ప్రతివాడికి కూడా సంపాదన మార్గాలు పెరగాల్సి వచ్చింది. దానికోసం కష్టపడ్డాం. ఇలాగ సంపాదన పెరగడం కోసం చెప్పేసి అత్యవసరాలుగా ఇవి పెంచుకోవడం కోసం చెప్పేసి ఇంకా పూజలు పునస్కారాలు కూడా శాంతి మార్గాలు ఎవరేం చెప్తే అది పెట్టేసుకోవడం, ఎవరేం చెప్తే అది చేసేయడం. కొన్నాళ్ళు మీరు చెప్తే నమ్మరండి, ఇబ్బంది వస్తుందంటే ప్రతివాడి చేతికి ఒక నీలం కనపడేది. జాతకం ఎవరైనా వస్తే వాడి చేతి నీలం ఉందంటే వీడు ఇబ్బందిలో ఉన్నాడు, మేము ఇంకా జాతకాలు బాగా హడావుడిగా చూడలేకుండా వీడు ఇబ్బందిలో ఉన్నాడు చెప్పే పరిస్థితి వచ్చేసింది మాకు. ఎవడైనా పుష్యరాగం పెట్టుకున్నాడంటే వీడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా డబ్బులు కలిసి రావడం కోసం ఎవడో స్టోన్ పెట్టాడు వీడు పెట్టుకున్నాడు అనుకునేవాళ్ళం. అంత పిచ్చి పెరిగిపోయింది జనాభాకి. అంటే అవసరాలు అట్లా నడిపించినాయి. నిజంగా వాటి ప్రభావాలు అవన్నీ ఏమిటి అనేది రీసెర్చ్ చేయడం మానేసేసి ఎవడో పెట్టాడు నేను పెట్టుకున్నా అని చెప్పాడండి, పుష్యరాగం పెట్టిన కలిసి రాలేదు అని తీసేవాళ్ళు. ఆ 1995 దగ్గర నుంచి ఇంచుమించుగా 2010 వరకు నవరత్నాలకు సంబంధించిన వ్యాపారం నడిచిన తీరు ఉంది చూసారా. అప్పుడే డైమండ్స్ సంబంధించిన మాల్స్ ఇవన్నీ రావడం అన్నీ కూడా, ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనిషి అత్యవసరంగా వాడి యొక్క అవసరాలు తీసుకోవడానికి డబ్బు కావాల్సి వస్తుంది. వాడికి అనేక రకమైన వ్యాపకాలు. పూర్వం ఇంత లగ్జరీ లైఫ్ లేదు, ఇంత వ్యాపారాలు లేవు. దాంతో మనిషి తాను పరిగెత్తుతూ శాంతి మార్గాలను కూడా ఎవడేమని చెప్తే నమ్మేసి పరిగెత్తించాడు. ఎక్కడో ఎవడో ఫ్రెండ్ ఉంటాడు. ఇందాక మొదటి ఎపిసోడ్లో చెప్పాను మీకు, కమ్యూనికేషన్స్ కూడా బాగా స్పీడ్గా పెరిగినాయి. ఈ చదువుకునే నిమిత్తంగా వీళ్ళు వేరే వేరే ఊళ్ళో చదువుకుంటూ అక్కడ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాక వీడికి మార్కులు రాబోతే వాళ్ళ అమ్మ, అరే మా నాన్న మా అమ్మ నిన్న నన్ను సిద్ధాంతికి తీసుకెళ్ళారా, వాడు ఉంగరం పెట్టాడు సిద్ధాంతి, నాకు దీంతో చదువు బాగా వచ్చింది అంటాడు. వీడు కూడా మొదలెడతాడు. ఇక్కడ ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహ సంబంధమైన జాతకాన్ని చూస్తే గ్రహ సంబంధమైన శాంతి చేయకుండా మీరు ఏం చేసినా వృధా, అంతే. మీకు జ్వరం వచ్చింది, యాక్చువల్లీ వారం రోజులు జ్వరంలో ఉన్నారు. డాక్టర్ జ్వరానికి మందు ఇస్తాడు, తర్వాత నీరసం తగ్గడానికి మందు ఇస్తాడు. యాంటీబయాటిక్ వేస్తే ఒక ప్రాబ్లం మీకు సాల్వ్ అవ్వదు. యాంటీబయాటిక్ ఇస్తాడు, గ్యాస్ రాకుండా ప్రాబ్లం ఇస్తాడు. ముందే గ్యాస్ ఇచ్చి యాంటీబయాటిక్ అవుతే ఉపయోగం లేదు. రోగానికి సంబంధించిన మందు ఇచ్చి ఆ సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమో అని ఇచ్చే మందులు బాగా ఇప్పుడు ఫలితాన్ని ఇస్తాయి. అలాగే గ్రహాలతో కూడి జాతకం చెప్తున్నప్పుడు గ్రహ సంబంధమైన శాంతి కార్యక్రమాలు ఇంట్లో బ్రహ్మగారిని పెట్టుకుని ఆ బ్రహ్మగారి ద్వారా ఈ యొక్క అర్త్వికులందరినీ కూడా పెట్టుకుని గ్రహ జపాలు చేయించి దానం ఇచ్చి తర్పణం చేసి నువ్వు ఫస్టే కలశ స్థాపన చేసి అవి చేయకుండా ఇవన్నీ చేసి నాకు జాతకంతో ఉన్న అనే మాట మాట తప్పు అయిపోతుంది. శాంతి మార్గాలు జాతకాలతో ముడిపెట్టి ఇట్లా అంటే తప్పు. నువ్వు వన్స్ స్టార్ట్ అయ్యావంటే కనుక కలశ స్థాపన చేసి చక్కగా అక్కడ నవగ్రహాలను ఆవాహన చేసి నువ్వు కావాల్సిన గ్రహాలకు జపాలు చేయించుకుంటేనే నువ్వు చేసిన శాంతి మార్గాలు కరెక్ట్. జ్యోతిషంతో ముడిపడి నువ్వు ఇతరత్ర పూజలు చేసుకో, యాగాలు చేసుకో, హోమాలు చేసుకో. అలాంటి ట్రెండ్లో కొన్నాళ్ళు గణపతి, తమిళనాడులో వాళ్ళు మాట మాడితే గణపతి చేస్తారు, వాళ్ళు గణపతి ఉపాసన ఎక్కువ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఉపాసన దైవం. అలాంటి గణపతిని వాళ్ళ వ్యాపారంలో తీసుకొచ్చారు. వీధి శూల గణపతిని పెట్టడం, దానికి ఒక పూజ, శాంతి మార్గం. వీధి శూల అంటే ఇబ్బంది పడతా ఉంటాడు, గణపతి పెడితే ఆగిపోతుంటాడు. ఎట్లాగా అవుతుందండి? రోడ్డు మీద తీసుకెళ్ళి గణపతి పెడితే దేవుడు ఒప్పుకుంటాడా? అక్కడ ఉంటాడా? దేవతాశక్తి ఉంటుందా? కాలువ పక్కన, మురికి కాలువ పక్కన అతి వచ్చి అలాంటి శాంతి మార్గాలు కొన్ని. ఇక్కడ మనుషులు వాళ్ళ అవసరాల కోసం చెప్పి వీళ్ళు చేసినటువంటి పొరపాట్లతో ఈ శాంతి మార్గాలు విచిత్రంగా విభిన్నంగా సమాజంలో తిరుగుతూ ఇవన్నీ కూడా పోకడలు చూపిస్తుంటే ఇవన్నీ జ్యోతిష్ శాస్త్రవేత్త చెప్పాడు. నిజంగా ఒక మాట చెప్తా ఫైనల్గా మీకు ఒక మాట, కొన్ని కొన్ని శాంతి మార్గాలని జ్యోతిష్ శాస్త్రవేత్త సజెస్ట్ చేయకపోయినా సరే వాళ్ళు అనుష్ఠించేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కడో విన్నారు, అది వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళ లాభం వచ్చిందని. కాలసర్పదోష పూజలు స్టార్ట్ అయ్యాక నేను చాలా కుటుంబాలు చూశాను. ఏమయ్యా కాలసర్పదోషం అనేది మనిషికి సంబంధించింది కాదయ్యా, సమాజానికి సంబంధించింది వద్దయ్యా అని చెప్పి పెద్దలు చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. చెప్పినా సరే వాడు ఎవడో కాలసర్పదోషం పూజ చేసుకున్నాడు, వాడు కలిసి వచ్చిందట, నేను చేయించుకుంటా అని చెప్పి వాళ్ళ అప్పటిదాకా వాడి గురువుగా ఉన్నటువంటి సిద్ధాంతం చెప్పినా సరే కాదని పక్క వెళ్ళి శాంతులు చేసుకున్నటువంటి సందర్భాలు మనకు కనబడినాయి, సమాజంలో ఇవన్నీ కనబడినాయి. కాబట్టి ఇట్లాంటి సందర్భాలను పురస్కరించుకుని శాంతి మార్గాల్లో అసలు ఇన్ని రకాల మార్గాలు ఎందుకు వచ్చినాయని చెప్పి బాగా డీటెయిల్గా ఆలోచిస్తే శాంతి మార్గాల్లో కేవలం మనుషుల యొక్క అత్యాశ మూలంగానే ప్రారంభమైనాయి. అక్కడ వాడెవడో దేనికోసం చేసుకుంటున్నాడు, వాడిని వదిలేసి నీకు నీ గురువు చెప్పిన ప్రకారం చేయి, అసలు ఇవన్నీ వదిలేసి మన పూర్వులు చేసినట్టు ప్రకారంగా నేను వాళ్ళ గుళ్ళల్లో ప్రదక్షిణ చేసే వాళ్ళందరికీ కూడా చూస్తున్నా, వాళ్ళు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఆ గుళ్ళో నమ్మకంగా ప్రదక్షిణ చేసిన వాళ్ళు పనులు అయిన వాళ్ళలో 100లో 95 మంది ఉంటున్నారు.
ఆ దేవుణ్ణి స్వయంగా అనుష్ఠించడం అనేది మానేసేసి ఇంట్లో పడుకుని నిద్రపోతాను, నా పేరు అక్కడ జపం జరుగుతుంది, వాడు జపం చేసి చివరిలో తీర్థం చేయడానికి వీడు పెరుగుతాడు, ఏం ఫలిస్తుందండి అది? అక్కడ ఫలితాలు ఉండవు. ఆ పూజలు వ్రతాలు నోములు కూడా ఆచార వ్యవహారాలు పాటిస్తూ ద్రవ్యాలు స్వయంగా తీసుకొచ్చి అక్కడ కూర్చుని ఆ పూజలు హోమాలు చేయించుకోవడంలో, మీరు స్వయంగా ఉండి చేసుకోవడంలో ఉన్న హోమాల్లో ఫలితాలు ఉన్నాయి. కానీ జ్యోతిష్ శాస్త్రరీత్యా గ్రహ సంబంధమైన దోషానికి సంబంధించి నువ్వు శాంతి చేసుకునేటప్పుడు గ్రహశాంతి చేసే అప్పుడు ఆ దేవతా సంబంధమైన హోమాలు పూజలు పునస్కారాలు చేసుకుంటే ప్రతి గ్రహానికి అది దేవతలు ఉన్నారు. కేతు లక్ష్మీ గణపతి కానీ లక్ష్మీ నరసింహం కానీ చేస్తే బాగా ఫలిస్తాడు. రాహు దుర్గ, ఆ దుర్గలో చండీ ఉంటుంది, లేకపోతే కాళీ ఉంటుంది, లేకపోతే చిన్నమస్తా ఉంటుంది, తారా ఉంటుంది, ప్రత్యంగిర ఉంటుంది. ఏ ఉపాసకుడు ఆ ఉపాసన అమ్మవారిని చేసుకొస్తాడు. అమ్మవారి రూపాల్లో తేడా లేదు కాబట్టి చేసుకో. ఎప్పుడు రాహు జపం చేయించాక అవన్నీ చెయ్యి, ఫలితాలు వస్తాయి. రాహు జపం చేయకుండా అవన్నీ చేస్తే ఎట్లా ఫలితాలు వస్తాయి? శని ఆంజనేయ స్వామిని అనుష్ఠించిన లాభాలు వస్తాయి, శివార్చన చేసిన లాభాలు వస్తాయి. మరి ఆ శనికి సంబంధించి వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసిన ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయి చెప్తూ ఉంటారు. శనికి జపం చేయొచ్చు, అవి కూడా ఆలోచించు, ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రుడు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధనలో సంతృప్తి పడతాడు. శుక్రుడు జపం చేయొచ్చు, లక్ష్మీ అమ్మవారికి పూజ చేయొచ్చు. రెండు కూడా నువ్వు డైరెక్ట్గా ఉండి ఇన్వాల్వ్ అయ్యి చేయించుకో. డబ్బులు కట్టేసి హోటల్లో టిఫిన్ తయారన్నట్టుగా డబ్బులు కట్టేసి జపం చేయవా పూజ చేయవా అంటే ఫలితం రాదు. గురువు దక్షిణామూర్తి రూపంగా ఉన్నటువంటి శివుని అర్చించు, గురువుకి జపం చేయించు. బుధుడు విష్ణు స్వరూపంగా ఉన్నటువంటి దేవతామూర్తులను ఆరాధిస్తే ఆయన అనుగ్రహిస్తాడు. ఇందులో నీకు ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క రకమైనటువంటి దేవతామూర్తిని తీసుకోవడం. మళ్ళీ కుజుడు సుబ్రహ్మణ్య ఆరాధన, మరి చంద్రుడు గౌరీ ఆరాధన, రవి శివారాధన, వీటితో వీళ్ళందరూ కూడా సంతృప్తిపడి ఫలితాలు ఇచ్చే లక్షణాలు ఉన్నాయి. సూర్య భగవానుడు అయితే ప్రత్యక్షంలో ఖగోళంలో గోళ రూపంలో కనబడుతున్నాడు కాబట్టి ఆయన సూర్య నమస్కారాలు వంటివి కూడా బాగా ఫలితాన్ని ఇస్తాయి. ఇవన్నీ మానేసి ఎక్కడెక్కడో ఏవో చేస్తాను, వాటితో ఫలితాలు వస్తాయి. అంటే ఆ సమస్యలు కామన్గా వస్తున్న సమస్యలు కొన్ని కనబడుతున్నాయి సమాజంలో. ఆ కామన్గా వచ్చిన సమస్యల్లో ఫస్ట్ బేస్ బాలారిష్టాలు, పిల్లల యొక్క ఆరోగ్య సమస్యలు, దాని గురించి విచిత్రంగా వెళ్ళిపోతున్నారు. సెకండ్ స్టేజ్ పిల్లల యొక్క చదువుల విషయం దగ్గరికి వచ్చేసరికి సమస్యలు, అక్కడ ఒక్కొక్కడు ఒక రకంగా చెప్తుంటాడు. అక్కడ పిల్లల ట్రాక్ నడవడి తేడా వస్తుంది. అప్పుడు మళ్ళీ శాంతి మార్గాలు, ఎక్కడో ఎవడో చేశాడు వాడికి ఫలితం వస్తుంది, ఎక్కడో ఎవడో చేశాడు వాడికి ఫలితం వస్తుంది. ఇది మూడు రకాలున్నాయి కదా. ఈ మూడు కోణాల్లో విభిన్నమైనటువంటి పూజలు పునస్కారాలు మీరందరూ వాళ్ళ సమాజంలో చూస్తున్నారు. మరి మా చిన్నతనంలో పిల్లలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే తల్లిదండ్రులు గ్రహశాంతి చేయించుకునేవాళ్ళు, దక్షిణామూర్తి స్తోత్రం పిల్లల చేత పాడించేవాళ్ళు. వీళ్ళు కానీ పిల్లలు కానీ స్వయంగా ఆంజనేయ స్వామి దేవస్థానంలో రామనామం చెప్తూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా కుదిరితే హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఉండేవాళ్ళు గుడిగా కూర్చుని.
పిల్లలకు సంబంధించిన విషయంలో. కానీ ఇదే పిల్లలకు సంబంధించిన విషయానికి సంబంధించి ఇవాళ సమాజంలో ఎన్ని సమస్యలు కనబడుతున్నాయి, ఎన్ని రకాల పూజలు కనబడుతున్నాయి, ఎన్ని రకాల వ్రతాలు కనబడుతున్నాయి. ఏ దేవతామూర్తి సంబంధించిన వ్రతాన్ని నేను కాదను. ప్రతి దేవతామూర్తి యొక్క పూజలోనూ, ప్రతి దేవతామూర్తి యొక్క అనుష్ఠానంలోనూ ఫలశ్రుతిలో మనం ఏది అడిగితే అది వాళ్ళు ఇస్తారని చెప్పి ఉన్నటువంటి అంశాన్నే ప్రస్తావన చేసుకుంటూ వచ్చారు. కాబట్టి నేను వాటి పూజల్ని వాటిని వెక్కిరించట్లా, కానీ మనం వెళ్తున్న మార్గాన్ని వెక్కిరిస్తున్నాను, ఇది మాత్రం ఖచ్చితం. ఇంకా తర్వాత పిల్లలకి ఉద్యోగాలు, సెటిల్మెంటు, వివాహం, వివాహం అయిన తర్వాత వాళ్ళ వైవాహిక జీవితం, ఇలాగ పిల్లలతో కూడుకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఏ సమస్య ఉన్నా సరే ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం కింద అయిపోయేది. గ్రహజపాలు చేసుకోవడం, ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం నా చిన్నప్పుడు ఇవే ఉండేవి శాంతి మార్గాలంటే. ఆదాయ మార్గాలు పెరిగినాయి. 1990 తర్వాత అందరూ కూడా విదేశాలు వెళ్ళి డబ్బులు సంపాదించి ఉద్యోగాలు చేస్తూ ఇంటికి పంపిస్తుంటే ఎక్కడో ఎవడో ఏదో చేర్చుకున్నాడు, నాకు అది కలిసి వచ్చింది, వీడెవడో చేర్చాడు కలిసి వచ్చింది, ఇంకా అక్కడి నుంచి ప్రారంభమైంది. ప్రతివాడు మొదలెట్టాడు. ఇలాంటి విషయంగా ఇంకా అన్ని అంశాలకి కూడా పూర్వం ఆరోగ్య సమస్య వచ్చేది, సూర్య నమస్కారాలు చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు సూర్య నమస్కారాలు తక్కువగా కనబడుతున్నాయి, మిగతా పూజలు పునస్కారాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రతి దేవతామూర్తి యొక్క ఆరాధనలోనూ కూడా ఆరోగ్యం కోసం ప్రార్థిస్తే ఆరోగ్యం ఇస్తుంది అనేటువంటి అంశం ఉంది. కానీ మూలంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అని చెప్పి సూర్యభగవానుడు మాత్రమే సూర్య నమస్కారాల రూపంలో అర్చిస్తే ఆరోగ్యం వస్తుంది అనేటువంటి ప్రాచీనమైనటువంటి సాంప్రదాయం ఉందే, వదిలేశారు. డబ్బు సంబంధించిన ఇబ్బంది, ప్రదోషకాలంలో శివాలయంలో ప్రదక్షిణాలు చేసేవాళ్ళు. వీళ్ళు చేయకుండా ఎక్కడో కూర్చుని ఏవేవో పూజలకు డబ్బులు కట్టాం, ఆన్లైన్లో అక్కడ కట్టాం, ఇక్కడ కట్టాం, చేయించామంటే కలిసి రాలేదని చెప్పి మళ్ళీ దేవుళ్ళు తిట్టడం, ఇవి కూడా గమనిస్తూనే ఉన్నాం. కాబట్టి పూజలే కాకుండా మరి ఏదైనా సరే కొత్త ట్రెండ్ ఎందుకు వస్తుంది అంటే మనిషి యొక్క ఆలోచనలో కొత్త రకమైనటువంటి విధానాల్లో సమస్యలు బట్టి వాళ్ళ యొక్క అవసరాలు బట్టి మార్పులు వస్తున్నాయి. దాని దగ్గరగా ఇంకా విశేషంగా విరివిగా ఖర్చు పెట్టించి పూజలు చేసుకోవడానికి వస్తుంది. అన్ని రకాల పూజల్లోనూ అన్ని రకాల దేవతామూర్తుల యొక్క ఉపాసనలోనూ శక్తి ఉంది, నేను కాదనట్లా. మూలం గ్రహాలు వదిలేసి ఇవన్నీ పరిగెత్తడంలో తప్పు అంటాను నేను. శాంతి మార్గాలు బేస్ నా చిన్నప్పుడైనా సరే, అతఃపూర్వమైనా ఇప్పుడైనా భవిష్యత్తుకైనా నిలబడేది గ్రహ జపాలే. గ్రహాలకు శాంతులు చేసుకోండి, చేయించుకున్న తర్వాత అప్పుడు దేవతామూర్తుల యొక్క ఆరాధన చేయండి. గ్రహాలకు అధిదేవతలు ఉన్నాయని చెప్పే కదా ఇందాక, ఆ దేవతల అందరికీ కూడా అనుష్ఠానాలు చేసుకోండి మీకు తోచిన విధంగా. కానీ స్వయంగా దగ్గరుండి అక్కడ కూర్చుని చేయించుకోండి. తద్వారా మీకు చాలా మంచి జరిగే అవకాశం ఉంది, లాభాలు చేకూరే అవకాశం ఉంది. అవన్నీ కూడా గమనించుకు ముందుకెళ్తారని భాషిస్తూ స్వస్తి.